ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలుగా మరి కొద్ది నిమిషాలు దేవుని మాటలు మనం ధ్యానించుకుందాం. దయచేసి అందరూ కూడా దేవుని మాటలు అర్థం చేసుకోవడానికి మనము ప్రయత్నం చేయాలి. ఎందుకంటే పౌలు గారు మాట్లాడుతూ కొందరికి ఈ జ్ఞానము లేదు. ఏ జ్ఞానం లేదు ఏమా? దేవుని జ్ఞానము. అంటే ఏండి, కొందరికి జ్ఞానం లేదంటే బైబిల్ అందరి దగ్గర ఉంది, కానీ అర్థం చేసుకునే జ్ఞానము కొందరికి లేదు. దేవుని జ్ఞానం మనకు అర్థం అవ్వాలంటే మనస్సును మనం అక్కడ పెట్టి చెప్పబడుతున్న మాటలలో భావాలను మనం గుర్తించాలి. ఎందుకంటే దేవుడు చాలా గొప్పవాడు. ఆయనటువంటి మహోన్నతుడు, మహాపురుషుడు లోకములో ఎవ్వరూ లేరని చాలా సందర్భాలలో మనం మాట్లాడుకుంటూ ఉంటాం. మంచిది. ఒకసారి మనం ఆలోచన చేసినట్లయితే దేవుని దగ్గర మనము ఎన్నో సందర్భాలలో ప్రార్థిస్తూ ఉంటాము. దేవునికి మన విన్నపాన్ని తెలియజేస్తూ ఉంటాము. దేవునికి మన అవసరతలు, మన అక్కర్లు చెబుతూ ఉంటాము. అటువంటి సందర్భములో మన అవసరాన్ని బట్టి, మన అక్కరను బట్టి దేవునితో మనము కొన్ని సందర్భాలలో కొన్ని వడంబడికలు చేసుకుంటాం. ఏం చేసుకుంటామమ్మా? వడంబడిక అంటే అమ్మ వడంబడిక ఏంటంటే ఆయనకి మనకి మధ్య ఒక రాజీని లేదా ఒక ఒప్పందాన్ని కుదుర్చుకుంటాం. ఏంటి అని మనం ఆలోచిస్తే, దేవా, నా బ్రతుకులో, నా జీవితంలో లేదా నా కుటుంబంలో నీవు ఇది చేస్తే నేను నీకు ఇది చేస్తాను. ఎప్పుడైనా చేసామా ప్రార్థన? మనము చాలా సందర్భాలు చేస్తాం, కానీ జ్ఞాపకం మనకి ఉండదు. ఎందుకంటే దేవుడు అనగానే చాలా సందర్భాలు మీకు చెబుతున్నాము, మనము దేవునితో ఒక వడంబడిక మనం చేసుకున్నామంటే అది చాలా జాగ్రత్తగా మనము కాపాడుకోవాలి. ఎందుకంటే దేవుడు చూడలే, లేదా దేవుడు వినడలే, లేదా నేను ఒక్కదానినే ఒక్కడనే మోకరించి ప్రార్థించాను కదా, ఇంకెవ్వరూ లేరు కదా అని చాలా సందర్భాలలో మనం అనుకుంటూ ఉంటాము. కాబట్టి ఆలోచన చేసినట్లయితే దేవుడు ప్రతి స్థలమందు ఉన్నాడు. ఒకసారి దినవృత్తాంతాలు రెండవ గ్రంథములో ఆరవ అధ్యాయము నలభై వచనములో అక్కడ ఇశ్రాయేలు ప్రజల గురించి దేవుడు మాట్లాడుతున్నటువంటి ఒక మాటను మనం చూసినట్లయితే అక్కడ అంటాడైనా, నా దేవ ఈ నీ ఈ స్థలమందు చెయ్యబడు అమ్మ విన్నపము మీద నీ కన్ను దృష్టి ఉంచుదువు గాక అన్న చూడండి. ఇక్కడ ఇక్కడ మనం ఆలోచన చేసినట్లయితే, నా దేవ ఈ స్థలమందు చెయ్యబడు ఏమా విన్నపము మీద. విన్నపం అంటే దేవునికి మన విజ్ఞప్తి, మన అక్కర, మన అవసరత చెప్పుకుంటున్నాం కదా. ఆ చెప్పుకునేటప్పుడు ప్రతి మాట మీద కూడా ఎవరి కనుదృష్టి ఉందంటమ్మా? దేవుని కనుదృష్టి ఉందంట. ఉందా? ఉంది. ఎందుకంటే ఇశ్రాయేలు ప్రజలకు యెరూషలేము దేవాలయం గురించి ఆనాడు ప్రకటించిన ఈనాడు ప్రార్థించే ప్రతి స్థలము పవిత్రమైనదే కాబట్టి ప్రతి స్థలము మీద యెహోవా కన్నులు ఉన్నవి అని చెబుతూ ఉన్నాడు. కాబట్టి చాలా జాగ్రత్తగా మనము దేవునితో మాట్లాడుచున్నప్పుడు, దేవునితో ఒప్పందం కుదుర్చుకున్నప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి కదా. ఒక మరి ముఖ్యమంత్రి దగ్గర ఎలా మాట్లాడతాం? తక్కువగా జాగ్రత్తగా మాట్లాడతాం. ఒక కలెక్టర్ దగ్గర ఎలా మాట్లాడతాం? జాగ్రత్తగానే. ఒక ఎంఆర్ఓ దగ్గర కూడా మనం ఎలా మాట్లాడతాం? జాగ్రత్తగా మాట్లాడతాం. మరి దేవుని దగ్గర ఎలా మాట్లాడాలి? ఎలా మాట్లాడాలి? వీళ్ళకంటే సుపీరియర్ అయినా, వీళ్ళకంటే గొప్పవాడైనా ఏంటి, వీళ్ళందరినీ పరిపాలనిచ్చి నడిపించువాడు ఆయన. ఆయన దగ్గర ఎలా మాట్లాడాలి? చాలా జాగ్రత్తగా మాట్లాడాలి. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలుగా మనం ఆలోచన చేసినట్లయితే, ఎందుకంటే ఈనాటి కాలములో సమాజంలో చాలా పరిస్థితులు, చాలా ఆచారాలు, పద్ధతులు అనేవి క్రైస్తవ ప్రపంచములో పుట్టుకొచ్చేస్తున్నాయండి. చాలా నేను మంచిదే, ఎందుకంటే దేవుణ్ణి భక్తి జీవితములో నడిపించేదైనా మంచిదే. కానీ అది దేవుని యొద్దకు నడిపించడానికి ఉపయోగపడాలి తప్ప అందులో మునిగిపోయి అదే శాశ్వతమని మాత్రము మనం అనుకోకూడదు. ఆలోచన చేయండి. ఎందుకంటే దేవుడి దగ్గర మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్రసంగి గ్రంథంలో ఐదవ అధ్యాయంలో సొలొమోను గారు రెండవ వచనం నుండి, ఇదిగో మీరు దేవుని ఎదుట అనాలోచనగా ఏది కూడా మాట్లాడొద్దు. ఎలాగంటమ్మా? అనాలోచన. అనాలోచన అంటే ఏండి, మనము మాట్లాడేది ఆలోచించకుండా మాట్లాడతాం అసలు.
ఆలోచించే మాట్లాడతాం. కానీ అనాలోచన అంటే నీవు మాట్లాడే మాట మర్చిపోకూడదు. దేవుని దగ్గర నేనేం మాట ఇచ్చాను, దేవుని దగ్గర ఏమి ప్రార్థన చేశాను, మరలా నేను ఎలా బ్రతుకుతున్నాను, అది మన బ్రతుకులలో మర్చిపోకూడదండి. ఎమ్మెల్యేకి మాట ఇచ్చినా మర్చిపోవచ్చు, ముఖ్యమంత్రికి మాట ఇచ్చినా మర్చిపోవచ్చు, ప్రధానమంత్రికి మాట ఇచ్చినా మర్చిపోవచ్చు, లెక్కల్లో లేదు. కానీ దేవుని దగ్గర మాత్రం మనం ఎలా మాట్లాడాలి? చాలా జాగ్రత్తగా మాట్లాడాలి. ఎందుకంటే ఇదిగో ఆయన పరమందు ఉన్నాడు, మనం ఎక్కడున్నాం? మనం ఎక్కడున్నాం ఏమ్మా? భూమి మీద ఉన్నాము. ఆయన పరమందున్నాడు, మనమేమో భూమి మీద ఉన్నాము. నీ మాటలు ఎలాగుండాలి అక్కడైనమ్మా? ప్రసంగ గ్రంథములో కొద్దిగా ఉండాలి. కొద్దిగా అంటే తక్కువ మాట్లాడమని కాదండి, రెండు మూడు మాటలు మాట్లాడమని. కొద్దిగా అంటే చాలా జాగ్రత్తగా అవసరమైనవి చెయ్యగలిగినవి నువ్వేం చేయాలి? మాట్లాడాలి. అంతే తప్ప మనము నోరుంత కాదని దేవునికి ఎన్నో వాగ్దానం చేసేసి మరిచిపోతే దేవుడు ఊరుకోడండి. మనకు బాగా తెలుసు కదా ఏమా, జనవరి ఫస్ట్కి, గుడ్ ఫ్రైడేకి, క్రిస్మస్కి ఎన్ని వాగ్దానం చేస్తాం. ఏదైనా రోగం వచ్చిందనుకో ఎన్ని వాగ్దానం చేస్తాం? ఎన్ని వాగ్దానం చేస్తామంటండి? అసలు వాగ్దానాల లెక్కే ఉండవు. రోగం తగ్గిపోతే వాగ్దానాల జ్ఞాపం ఉండదు. ఏంటి థర్టీ ఫస్ట్ దాటిపోతే వాగ్దానాల జ్ఞాపకం ఉండవు. గుడ్ ఫ్రైడే వెళ్ళిపోతే అలా వాగ్దానాలు జ్ఞాపకం ఉండవు. వాగ్దానం చేసి నువ్వు మర్చిపోవచ్చేమో, నీవు చేసిన వాగ్దానం విన్నపం ఎక్కడుంది? ఆ ఆయన దగ్గర ఉందంటండి. నువ్వు చేసిన వాగ్దానం ఆయన దగ్గర ఉంది. ఆ వాగ్దానాన్ని ఆయన మర్చిపోడు. నువ్వు మర్చిపోవచ్చు, నువ్వు మర్చిపోవచ్చు, ఇష్టానుసారముగా ఉండొచ్చు, కానీ ఆ వాగ్దానం కోసం ఆయన ఏం చేస్తాడమ్మా? ఎదురు చూస్తూ ఉంటాడంట. కాబట్టి చాలా జాగ్రత్తగా మనము దేవుని సన్నిధిలో ఉండాలి. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలాగా, నీకు చెయ్యగలిగినది చెయ్యి, చెయ్యలేనిది మానే. అంతేగాని చేసి మానేతే మాత్రము చాలా ప్రమాదం అండి, చాలా ప్రమాదము. ఎందుకంటే అలాగా మనం ఆలోచించుకుంటూ వెళితే ఎన్నో మాటలు మనకి కనబడుతూ ఉంటాయి. కాబట్టి ఇంకొక మాట మనం చూస్తానండి. ఇంకొక మాట చూస్తే సంఖ్యాకాండములో ముప్పైవ అధ్యాయములో రెండవ వచనంలో కూడా ఒక చక్కటి మాట చెబుతున్నాడు ఆయన. ఆ ఇది యెహోవా ఆజ్ఞాపించిన సంగతి. దేవుడు మాట్లాడుతున్నాడంట. ఏం మాట్లాడుతున్నాడు? ఒకడు యెహోవాకు మ్రొక్కుకొని ఎడల లేక తాను బద్ధుడగుటకు ప్రమాణము చేసినడల అతడు తన మాట తప్పక నోటు నుండి వచ్చినదంతా కూడా ఏం చేయాలంట? ఏ నెరవేర్చకపోతే ప్రమాదమా? ఆ మన దేవుడే కదండి ఏమంటాడు. మన దేవుడే కదా, ఆయనకి మనం సర్టిఫికేట్ ఇచ్చేసాం. ఏం సర్టిఫికెట్? ఆ జాలి గలవాడు, దయగలవాడు, ప్రేమామయుడు, కరుణామయుడు, అన్నీ మయుడులే. మనకు అనుకూలంగా మార్చేసుకున్నాం కదా. ఇప్పుడు జాలి గలవాడు ఎన్ని తిట్టిన ఏం చేయడు? మెదపడు నోరు. నువ్వు తిట్టింది, నువ్వు నన్ను తిట్టావని ఎదురు చెప్పడు. ప్రేమ కలిగిన వాడు నోరు మెదపడు, దయ కలిగిన వాడు నోరు మెదపడు. కానీ దేవుడు కూడా ఎలా అనుకుంటున్నారా? జాలి, దయ, కరుణ గల దేవుడెవరు? యేసయ్య. కానీ యెహోవా ప్రారంభం నుంచి ఎలా ఉన్నాడు ఆయన? రోషము గలవాడు, ఉగ్రుడు కదండి. కాబట్టి ఇక్కడ మనం ఆలోచన చేస్తే ఆయన అంటున్నాడు అంటున్నాడు ఒకడు యెహోవాకు మ్రొక్కుకొని ఎడల లేక తాను బద్ధుడగుటకు కదా. బద్ధుడు అంటే ఏంటి? ప్రభువా నాకు ఈ రోగం వచ్చింది, ఈ రోగం తగ్గిపోతే ఇదిగో వచ్చే ఆదివారం నుంచి నీ సన్నిధిని నేను మానను. ఆదివారం తప్ప మళ్ళా కనపడరు కదా. అలాగే మరి జనవరి థర్టీ ఫస్ట్కి ప్రార్థన చేస్తాం, ప్రభువా ఈ రెండు వేల ఇరవై నాలుగు అంతా నువ్వు కాసేస్తావు, ఇరవై ఐదులో ప్రవేశిస్తున్నాం, ఇరవై నాలుగు అలా గడిపేసాం, అయిపోయింది. ఇరవై ఐదులో ఒక్క ఆదివారం మానితే ఒట్టు ప్రభువా. నిజమే, ఆ ఒక్క ఆదివారం వస్తాం మనం. ఈ మన ప్రమాణాలు. ఎందుకంటే లోకములో ఇష్టం వచ్చినట్టు మాట్లాడండి, దేవుని దగ్గర చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇది భక్తి జీవితం, క్రైస్తవ జీవితము, పరలోక మార్గము. చాలా జాగ్రత్త. చాలామంది ప్రమాణాలు చేసేస్తూ ఉంటారండి. ప్రమాణాలు చెయ్యొచ్చు, అది నువ్వు చెయ్యగలిగితే చెయ్యి, చెయ్యలేకపోతే చెయ్యకు. దేవుడు ఊరుకోడు. ఏమన్నాడమ్మా? ఏమన్నాడు? బద్ధుడగుటకు ప్రమాణము చేసిన అతడు మాట తప్పక తన నోట నుండి వచ్చినదంతా కూడా ఏం చేయాలి? నెరవేర్చవాలి. నేనేమి ఊరుకోను, ఊరుకోను, ఊరుకోను అంటున్నాడండి. కొన్ని కొన్ని సందర్భాలండి దేవుడు మనకి బలహీనత వస్తుంది, ఏదైనా అవసరం వస్తుంది. ఆ బలహీనతలో, ఆ అవసరతలో నుండి మనకి ఏం చేస్తాం? దేవుడి దగ్గర మొక్కుకుంటాం, ప్రాధేయపడతాం. ఆయన ఏం చేస్తాడు? ఏం చేస్తాడమ్మా? మనకి మేలు చేస్తాడు. మేలు చేశాక మళ్ళీ ఏం చేస్తాం? దేవుణ్ణి మర్చిపోతాం. దేవుణ్ణి మర్చిపోయాక మరలా దేవుడు అది మనకు జ్ఞాపకం చేస్తాడు. ఎలా చేస్తాడు? ఎలా చేస్తాడు? రోగం వస్తుంది, అవసరం వస్తుంది, ప్రమాదం వస్తుంది, ఏదొకటి మనకు వస్తుంది. అప్పుడు మరలా ప్రభువా ఎక్కడున్నావు, వస్తున్నాను అని మనం పరిగెత్తుకుంటూ వస్తాము. కానీ అక్కడికి మీరు రాకూడదు అంటున్నాడు దేవుడు. ఎక్కడికి? ఎక్కడికి? మాట ఇచ్చారు కదా, ఆ మాటను మీరు నెరవేర్చాలి. ఆ మాటను మీరు నెరవేర్చకుండా మీరిచ్చిన మాటను నేను నెరవేర్చుకున్నాను అనుకో, అదేమవుతుందంట దేవుని దృష్టికి? ఏమవుతుందంటమ్మా? ఆయన విడిచిపెట్టడు, లాక్కొస్తాడు. మాట ఇచ్చినది మర్చిపోకుండా మనము ఏం చేయాలమ్మా? నెరవేర్చాలి. కానీ ఒకవేళ ఒకవేళ ఆయన కనుక ఇచ్చిన మాటను ఆయనే మరలా మన నుండి నెరవేర్చుకునే పరిస్థితి వస్తే ఏమవుతుందో చాలా జాగ్రత్తగా మనం ఆలోచన చేయాలి. ఎందుకంటే ఇంకొక మాట చెప్పి మనం ముందుకు వెళదాము. ఆ ద్వితీయోపదేశ కాండములో ఇరవై మూడు ఇరవై ఒకటి చదవండి ఒకసారి.
నీ దేవుడైన యెహోవా
నీవు నీ దేవుడైన యెహోవాకు మ్రొక్కుకొనిన తర్వాత ఆ మొక్కుబడిని చెల్లించుటకు తడువు చేయకూడదు.
మొక్కుకొనిన ఆ మొక్కుబడి చెల్లించుటకు చేయకూడదు. నీ దేవుడైన యెహోవా తప్పక నీ వలన దాన్ని రాబట్టుకొనును.
నీ దేవుడని యెహోవా తప్పక నీ వలన దానిని రాబట్టుకొనును. చూసారా అండి? నీవు మొక్కుకొనిన మొక్కుబడి ఏం చేయాలంట? చెల్లించాలి. ఒకవేళ నువ్వు చెల్లించలేదనుకో, దేవుడు ఏం చేస్తాడంట? దానిని రాబట్టుకుంటాడు. బాగానే ఉంది, ఆ ఇంకెందుకండి, మనం మొక్కున్నా మర్చిపోయాము, దేవుడు రాబట్టేస్తున్నాడు కదా, అయిపోయింది అనుకుంటున్నారా? ఆ తర్వాత మాట చదవండి, తర్వాత మాట చదవండి. అది నీకు పాపమగును. ఏమైపోద్దంటమ్మా? పాపమా? ఏంటి? దేవుడు ముక్కు పిండి మళ్ళీ వసూలు చేస్తాడు, ఊరుకోడు. అయితే నీకు నీవుగా దేవుడికి అర్పిస్తే నువ్వెలాగుంటావు? నీతిమంతుడిగా, పరిశుద్ధుడిగా, ఆయనకి ఇష్టడిగా ఉంటావు. ఆయనే తీర్చుకుంటే అది ఎలాగుంటుందంటమ్మా? పాపమగుతుందంట.
అవును, చాలా జాగ్రత్తగా ఆలోచన చెయ్యాలి. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలుగా ఈ భూమి మీద మన బ్రతుకు కాలములో ఎన్నో సందర్భాలలో దేవునికి మనం విన్నపాలు చేస్తూ ఉంటాము. చాలా జాగ్రత్తగా దేవుని పట్ల మనము భయభక్తులు కలిగి బ్రతకాలని ప్రభు పేరట మీ అందరికీ కూడా మనవి చేస్తూ ఉన్నాను.